తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే మంచి శుభవార్తని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు ఎటువంటి జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందిగా మరలనైతే ఈ నెలలో పాత పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ జిల్లాలలో మనకి పాత పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. దీంతో పాటుగా మన తెలంగాణలో మొదటిగా వచ్చేసి ఈ వీడియోలో కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఇక దీనిపైన ఎటువంటి అప్డేట్స్ అనేది ఉన్నాయి, అఫీషియల్ అప్డేట్ అనేది ఏంటి, దీనిపైన ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేశారా కొత్త పెన్షన్ పంపిణీ చేసేందుకు అనేది తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులను కూడా సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ఎప్పుడు జమ చేయనున్నారో, ఏ జిల్లాలలో రేపు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని తప్పకుండా అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి తప్పకుండానైతే ఏమైనా డౌట్స్ ఉంటే కిందనైతే కామెంట్ చేయగలరని అయితే అడుగుతున్నాను. సో మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఉంటే సో తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి వారు వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకా మీలాంటి తెలియని వారికి వీడియో అనేది వెళ్తుంది కాబట్టి అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ తెలంగాణలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసే సమయం అనేది ఆసన్నమైందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం దాదాపు 2 సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము కాంగ్రెస్ ప్రభుత్వంతో తెలంగాణలో అధికారంలోకి వస్తే వచ్చిన ఒక నెల నుంచే లేదంటే మనకైతే 100 రోజుల నుంచే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు మరియు మహాలక్ష్మికి సంబంధించిన డబ్బుల పథకాలు, రెండు కొత్త పథకాలు రిలీజ్ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అనేది ఏర్పడి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి 2500 రూపాయల డబ్బులు కానీ అయితే జమ చేయలేదు. ఇక దీనిపైనే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ, కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ, ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం, మహాలక్ష్మికి సంబంధించినటువంటి డబ్బుల కోసం భారీగానైతే ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ ఎట్టకేలకు వీలైనంత తొందరలో 2020 అనేది, 25 అనేది ముగియక ముందే, దాదాపు వచ్చేటువంటి నవంబర్ నెలలో, డిసెంబర్ నెలకు ముందే, ఈ నవంబర్ నెల, అక్టోబర్ నెలలో, 2 నెలల్లో ఏదో ఒక తేదీ ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మికి సంబంధించినటువంటి డబ్బులను పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో అన్ని నెలలు జమ చేసినట్టుగానే 2000 రూపాయలు, 4000 రూపాయల పాత పెన్షన్ డబ్బులను ఈ నెల 23వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మరలానైతే ఈ నెలలో పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.